ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న TV one Telugu news కు స్వాగతం.
బీసీలకు విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెంచడానికి పార్లమెంట్లో బిల్లు పెట్టి రాజ్యాంగ సవరణ చేసి తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చాలనే ప్రధాన డిమాండ్తో రాష్ట్ర బీసీ జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు ఉదయం ఏడు గంటలకు సూర్యాపేట జిల్లా కేంద్రంలోని సద్దల చెరువు ట్యాంక్ బండ్ నుండి ఎంజీ రోడ్లోని మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం వరకు బీసీ జిల్లా జేఏసీ ఆధ్వర్యంలో రన్ ఫర్ సోషల్ జస్టిస్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇటీ కార్యక్రమాన్ని ఉద్దేశించి జిల్లా బీసీ జేఏసీ కోఆర్డినేటర్, బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు చలమల్ల నర్సింహ, టీజేఎస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుంట్ల ధర్మార్జున్, తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం ప్రధాన కార్యదర్శి అప్పం శ్రీనివాసరావులు మాట్లాడుతూ బీసీలకు న్యాయబద్ధంగా రావాల్సిన జనాభా దామాషా ప్రకారం మేం ఎంత మాకు అంత వాటాకై గత నలభై సంవత్సరాల నుంచి పోరాటాలు చేస్తున్నామని అన్నారు. ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన బీసీ డిక్లరేషన్ నలభై రెండు శాతం రిజర్వేషన్లు రాజ్యాంగంగా పెంచిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నల్లగుంట్ల అయోధ్య, ఆకుల లవకుశ, నేరెళ్ల మధు, బీసీ విద్యార్థి సంఘం జిల్లా అధ్యక్షులు నిద్ర సంపత్ నాయుడు, నారబోయిన వెంకట్, కునుకుంట్ల సైదులు, బొమ్మకాని శ్రీనివాస్ గౌడ్, కోడి లింగా యాదవ్, తన్నీరు వాసుదేవ్, కందాల భాస్కర్, చిలివేరు నరసింహారావు, కోన యాదగిరి, మట్టా రమేష్ యాదవ్, పేరూరి రమణ, గట్ల సిద్దప్ప, పల్స సైదులు గౌడ్, బొత్తుల రమేష్, దూలం నగేష్ మరియు తదితరులు పాల్గొన్నారు.
బీసీ రిజర్వేషన్లకు చట్టబద్ధత కల్పిస్తూ పార్లమెంట్లో బిల్లును ప్రవేశపెట్టి షెడ్యూల్ నైన్లో చేర్చాలని డిమాండ్ చేస్తూ గత కొంతకాలంగా తెలంగాణలో బీసీ సమాజం పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తూ ఉంది. బీసీ రిజర్వేషన్లు కేవలం పదవుల కొరకే కాదు, మొత్తం భారతదేశంలో భారత రాజ్యాంగం ఏదైతే ప్రాతినిధ్య ప్రజాస్వామ్యం అని చెప్పిందో ఇప్పటి వరకు విద్య, వై రాజకీయ అవకాశాలలో, అధికారాల్లో దూరంగా ఉన్నటువంటి సమాజము ఇప్పటివరకు ఆధిపత్యంలో ఉన్న సమాజంతో పోటీ పడాలి అంటే ఒక ప్రత్యేకతలు అవసరము. ఆ ప్రత్యేకతలే రిజర్వేషన్లు అని చెప్పేసి బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ రచనలోనే తెలియజేసిండు. కానీ ఇప్పటి వరకు ఆ వైపుగా పూర్తి స్థాయిలో చిత్తశుద్ధితో అడుగులు వేయలేదు. ఫలితంగా భారతదేశంలో రిజర్వేషన్లు అమలు కాలేదు. ఇప్పటివరకు అధికారానికి దూరంగా ఉన్నటువంటి శక్తులు ఎక్కడ కూడా ప్ర పాలనలో భాగం కాలేకపోయింది. ఫలితంగా పైసాలో భాగం భాగం కాలేకపోయింది. ఫలితంగా అన్ని సెక్షన్ల ప్రజానీకం ఏకతాటిగా అభివృద్ధి కాలేకపోయింది. దానివల్ల రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా వెనుకబడిపోయిన పరిస్థితి ఉన్నది. కాబట్టి ఏదైతే అంబేద్కర్ చెప్పిండో రాజకీయ, ఆర్థిక, సామాజిక సమానత్వం ఎప్పుడైతే భారతదేశంలో అభివృద్ధి చెందుతుందో అప్పుడు మాత్రమే ఈ భారతదేశం సుసంపన్న దేశంగా మనం గుర్తించవచ్చు అని చెప్పిండ్రో, ఆ ఆర్థిక, రాజకీయ, సామాజిక సమానత్వం కొరకు జరుగుతున్న పోరాటంలో భాగమే ఈ బీసీ రిజర్వేషన్ పోరాటం అని చెప్పేసి గుర్తు చేస్తూ ఉన్నాం. దీంట్లో ఎవరికి వాళ్ళు ఎట్లా పేలాలు ఏరుకోవాలని అన్నట్టుగా చూస్తూ ఉన్నారు. ఇక్కడ అది కాదు కావాల్సింది, ప్రజలకు న్యాయం జరగాలి. ఖచ్చితంగా మేము తెలంగాణ ఉద్యమంలోనే చెప్పినాం, వాటా పాలనలో భాగం, పైసాలో భాగం అంటే వా ప్రజలకు భాగస్వామ్యం కల్పించాలి. ప్రతి కాంట్రాక్ట్లో కానీ ప్రతి దాంట్లో అందరికీ భాగస్వామ్యం కల్పించాలి, కొన్ని ఆధిపత్య శక్తులకే కాదు అని చెప్పి చెప్పినాం. అది మాత్రమే సామాజిక న్యాయానికి ఉంటుంది. అందుకని తెలంగాణ సామాజిక తెలంగాణగా నిర్మాణం జరగాలి అంటే అందులో ఒక కీలకమైనటువంటి అడుగు బీసీ రిజర్వేషన్లు అనే విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ రిజర్వేషన్ల బిల్లుకు చట్టబద్ధ కల్పించాలని డిమాండ్ చేస్తూ ఈరోజు జరుగుతున్న ఈ ర్యాలీకి పాల్గొన్న మిత్రులందరినీ కూడా అభినందిస్తున్నాను. జై తెలంగాణ.
జై జై తెలంగాణ.
పార్లమెంటులో బీసీ బిల్లును వెంటనే, పార్లమెంటులో బీసీ బిల్లును వెంటనే, పార్లమెంటులో బీసీలో నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లును వెంటనే, పార్లమెంటులో నలభై రెండు శాతం బీసీ బిల్లును వెంటనే, పార్లమెంటులో బీసీ బిల్లును పార్లమెంటులో వెంటనే. ఐక్యత. నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలను, నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు, నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు, నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు. పార్లమెంటులో బీసీ బిల్లును వెంటనే, పార్లమెంటులో బీసీ బిల్లును వెంటనే. ఈ తెలంగాణ రాష్ట్రంలో సకల జనులు, సామాజిక వర్గం, బీసీ వర్గాలందరూ కూడా ఈ యొక్క సామాజిక తెలంగాణ వస్తే మా బతుకులు బాగుపడతాయి. స్వాతంత్ర పోరాటంలో ఎనభై ఏళ్ళ ఎనభై ఏళ్ళ ఈ యొక్క స్వాతంత్ర ఉద్యమంలో స్వాతంత్ర సమరం సాధించుకున్న ఈ తెలంగాణలో మరి బడుగు బలైన వర్గాలు వెనకబడే ఉన్నారు. వారికి దమాషా ప్రకారము మరి యాభై శాతము రిజర్వేషన్లు కావాలని ముప్పై సంవత్సరాల నుంచి పోరాటాలు చేస్తూ ఉన్నాం. అయినా కూడా ఏ ప్రభుత్వం కూడా బీసీలను ఓట్లేసే యంత్రాల్లాగా ఉపయోగించుకొని అధికారంలోకి వచ్చినాక బీసీలను ఉక్కుపాదంతో అణిచివేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క బీసీలకు దమాషా ప్రకారం మేమెంతో మాకంత అనేది కావాలని మేము పోరాటాలు చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా మరి గత ఎన్నికల్లో మరి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేస్తామని రెండు సంవత్సరాలు కూడా మరి దీనికి ఈ యొక్క ఊసుని ఈ యొక్క రిజర్వేషన్లని అమలు చేయడానికి మరి పూనుకోలేదు. కాబట్టి ఇప్పుడు బీసీ సంఘాలన్నీ ఒత్తిడి చేయడం వల్ల మరి అసెంబ్లీలో బీసీ బిల్లును ప్రవేశపెట్టి పాస్ చేయడం జరిగింది. మరి అదేవిధంగా బీసీ బిల్లుకు మద్దతు చెప్పిన అన్ని రాజకీయ పార్టీలను కూడా మరి అఖిలపక్షాలను అందరూ కూడా కేంద్రంలోని మోడీ గారికి రాష్ట్రపతి వద్దకు తీసుకెళ్లి మరి ఒప్పించే విధంగా, ఒత్తిడి తెచ్చే విధంగా చర్యలు తీసుకోవాలి. రాజ్యాంగబద్ధంగా మరి యొక్క ఈ బిల్లుని మరి చట్టసభల్లో పెట్టించి నైన్త్ షెడ్యూల్లో చేర్చే విధంగా చర్యలు తీసుకోవాలి అని ఈ రకంగా డిమాండ్ చేస్తూ ఉన్న ముఖ్యమంత్రి గారిని. అదేవిధంగా కేంద్రంలో ఉన్న మోడీ కూడా ఇక్కడ తెలంగాణ వెనుకబడిన వర్గాలని ఆలోచన చేసి మరి ఒక బీసీ బిడ్డగా నువ్వు కూడా ఈ యొక్క పార్లమెంటులో బిల్లు పెట్టే విధంగా చర్యలు తీసుకొని ఇక్కడ ఉన్న కూడా బీజేపీ ఎంపీలందరూ కూడా మరి ఖచ్చితంగా దీనికి అఖిలపక్షాన్ని తీసుకుపోయి అక్కడ మోడీ గారిని ఒప్పించే విధంగా పార్లమెంటులో బిల్లు పెట్టే విధంగా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. అదేవిధంగా ఈ యొక్క స్థానిక ఎన్నికలు మరి ఈ యొక్క రిజర్వేషన్లు అమలు కాక ముందుకే ఎన్నికలు నిర్వహిస్తే ఊరుకునేది లేదని ఈ యొక్క రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే బీసీలు అన్యాయం అవుతున్నారు, ఇప్పటికే వెనుకబడినారు. మరి మేమెంతో మాకంతా కావాలని మేము ఒక న్యాయబద్ధంగా పోరాటం చేస్తున్నాము. మాకు రావాల్సిన వాటా మాకు దక్కాలని మేము పోరాటం చేస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క రిజర్వేషన్ బిల్ అమలు తర్వాతనే ఈ యొక్క స్థానిక ఎన్నికలు పోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాను.